హలో అండి, welcome back our channel samyublogs. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇక్కడ చూడండి, చెప్పాకంటే ముందు మా సంయుగాడు ఎట్లా ఎక్కిరిస్తున్నాడో అల్ అంటుంది. అమ్మో సిగ్గొచ్చేసింది నా బంగారు తల్లికి. ఇక్కడ చూడండి, భరత్ మమ్మల్ని ఎవరు టెంపుల్కి తీసుకెళ్తున్నారు అంటే మా ఇంటి దగ్గరికి భరత్ పూజ వచ్చారు. మేమందరం కలిసి అయితే టెంపుల్కి వెళ్తున్నాము. ఏ టెంపుల్ అంటే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం. మీ అందరికీ అంటే అందరికంటే నెల్లూరులో ఉండే వాళ్ళకందరికీ తెలుసు. ఎందుకు అంటే అమ్మవారు అంత ఫేమస్ అనమాట. అండ్ ప్రతి మొక్కు తీరుస్తుంది అమ్మ. మనం ఏదైనా మనస్ఫూర్తిగా మొక్కుకున్నాము అంటే అది కంపల్సరీగా నెరవేరాల్సిందే. మా అత్తమ్మ అయితే నేను కడుపుతో ఉన్నప్పుడు ఆడపిల్ల పుట్టాలి అని అయితే మొక్కుందంట. సో అందుకని నాకైతే మా సంయుగాడు పుట్టేశాడు, నా బంగారం. మా అత్తమ్మ ఇక్కడ వెయిట్ చేస్తుంది. ఇది చూడండి, బాబాయ్ ఎత్తుకో నన్ను అడుగుతుంది. సో మొత్తానికైతే లోపలికి వెళ్ళిపోతుంటే ఇక్కడైతే పల్లకీలో అయితే అమ్మవారిని పెట్టున్నారు. ఏంటి అని ఇటు పక్కకు వచ్చేటప్పటికి పల్లకీ సేవ జరుగుతుంది అక్కడ. అందుకనేసి ఒక పది నిమిషాలు అక్కడ ఆగి అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాము. ఇక్కడ చూడండి, పూజారి గారు ప్రతి దగ్గర ఆపి మరీ ఆ హారతి ఇస్తున్నాడు అందరికీ. అండ్ ప్రతి ఒక్కరు దండం పెట్టుకున్నారనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. నేనైతే కాస్తంత దూరంగా నిలబడుకున్నాను. అట్లా తిరిగి చూసేటప్పటికి పల్లకి అయితే మోస్తూ ఉన్నారు. అండ్ నాకైతే పల్లకి మోయడం చాలా ఇష్టం అనమాట. నేనైతే పరిగెత్తుకుంటూ వెళ్ళే పల్లకినైతే ఒక పది నిమిషాలు పది నిమిషాలు కూడా కాదు, అండ్ ఒక చుట్టూ అయితే మోసాను. మా అత్తమ్మ ఈ లోపల వచ్చి రా వెళ్దాము దర్శనానికి అని అయితే పిలిచింది. సరే అత్తమ్మ వస్తున్నానని చెప్పని వచ్చాను. ఇక్కడ చూడండి, మన గుడి చుట్టూరు ప్రదక్షిణాలు చేస్తాం కదా, సో అట్లా చేస్తూ ఉంటే ఇక్కడ చూడండి స్వామివారిది శివయ్యవి ఎన్ని అవతారాలు ఉన్నాయో అన్నీ పెట్టున్నారనమాట. ఇక్కడ చూడండి, అన్ని పేర్లు అయితే నేను ఇప్పుడు చదవలేను కానీ ఊరికి అట్లా తీసుకుంటా పోయాను వీడియో. కాకపోతే ప్రతి ఒక్క అంటే ఆయన అవతారాలు ఏవేవైతే ఉన్నాయో అన్నీ అయితే అక్కడ ఉన్నాయి పేర్లతో సహా. ఇక్కడైతే అమ్మవారి వెనకాల చిన్న చిన్న గుళ్ళు అయితే ఉంటాయి కదా, సో అవన్నీ చూసుకొని దండం పెట్టుకొని వెళ్తున్నాము. కాకపోతే వీడియో కూడా తీసాను అనమాట నేను, మా అత్తమ్మ. ఇక్కడ గాయత్రి అమ్మవారి దేవస్థానం కూడా ఉంది అక్కడే. అక్కడైతే కూర్చున్నాము దర్శించుకొని. ఒక పది నిమిషాలు అంటే మనం గుడికి వెళ్ళాము అంటే ఒక ఐదు ఐదు పది నిమిషాలైనా కూర్చుంటాం కదా. సో అట్లయితే నేను, మా అత్తమ్మ, మా సంయు, భరత్ అయితే కూర్చున్నాము. ఇక్కడైతే మళ్ళీ పల్లకి ఒక ఐదారు చుట్లు అయితే తిప్పుతారు కదా, ఐదు లేదా పది తిప్పుతారు. సో అట్లా తిరుగుతూ ఉంటే నేనైతే ఒకసారి మొత్తం గుడంతా తీద్దాంలే చూపిద్దాము అండ్ తెలియని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా అని అయితే నేను మొత్తం వీడియో తీస్తూ ఉన్నాను. మా సంయు అయితే ఇంక భరత్ దగ్గరికి వెళ్ళలేదు. చూడు రా ఎత్తుకుంటానంటే పో అంటుంది భరత్ని. ఇక్కడైతే ఈ లోపల అమ్మవారిని తిప్పుకుంటూ వచ్చేసారు స్వామివారు. సారీ, స్వామివారి కాదు పూజారి గారు ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు కదా, సో అట్లయితే దగ్గరకు వచ్చేసింది. ఇందాక నేను మోసినప్పుడైతే మా అత్తమ్మ అయితే తాకి దండం పెట్టుకోలేదు. సో ఇప్పుడైతే మా అత్తమ్మ తాకి దండం పెట్టుకుంటాను అని అయితే వెళ్ళిపోయింది అక్కడికి. మరి నేనైతే దూరంగా నిలబడుకున్నాను, ఎందుకంటే ఇందాకే దండం పెట్టుకున్నాం కదా. ఇక్కడ చూడండి, అక్కడ అమ్మవారి అమ్మవారిని కిందకైతే దింపారు. సరే దండం పెట్టుకుందామని వెళ్ళేటప్పటికి అక్కడైతే డబ్బులు పడి ఉన్నాయి. సో ఆ డబ్బులు అందరూ తొక్కేస్తుంటే తీసుకొని వెళ్ళి హుండీలో అయితే వేశాను. ఇక్కడ చూడండి, బయట నుంచి కూడా నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. చాలా బాగుంటుంది అమ్మవారి గుడి.
అండ్ మాకైతే చాలా ఇష్టము. ఇక్కడైతే బయటకు వచ్చాం కదా, ఈ మాలలు అయితే వాసన అయితే చిన్నంగా రావట్లేదు, అంత మంచి వాసన వస్తుంది. ఇంతకుముందు మా అత్తమ్మ వచ్చినప్పుడు మా సమయుకైతే ఒక హుండీ తీసుకొని వచ్చింది ఈ గుడి దగ్గర. అదైతే ఫుల్ అయిపోయింది. అవి మా వదినకి కూడా ఇచ్చేసాం. మా వదిన అంటే మా సిరి వదిన కాదు, మా సునీ వదినకి ఇచ్చాము. ఎందుకు అంటే గోల్డ్ బిజినెస్ చేస్తుంది మా వదిన. సో మా వదిన చేతికైతే ఇచ్చాము, ఇంకా ఏం కొనలేదు. మొత్తానికైతే గుడి అయిపోయింది కదా, ఇక్కడైతే రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. మాకంటే ముందు సుదీక్ష, పూజీ, కన్నయ్య అయితే వెళ్ళిపోయారనమాట. ఇక్కడ చూడండి, అందరిని హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు. ఇక్కడ చూడండి భరత్ ఇప్పుడైతే చాలా ఫీల్ అయ్యాడు. ఎందుకు అంటే చూడు నన్ను ఎట్లా తీస్తున్నావు, నేను నల్లగా పడుతున్నాను అని అంతే అన్నాడు. అవును నీ కలర్ ఒరిజినల్ కలర్ కలర్ అదే కదా అని అంటే ఫీల్ అయ్యాడు. నేను హట్ అయ్యాను, ఆమ్లెట్ అయ్యాను అని అయితే చెప్తున్నాడు. సరే సరే అయితే ఈసారి మంచిగా తీస్తాను అని అయితే చెప్తున్నాను. ఇక్కడ చూడండి టేబుల్ ఎంత బాగా పెట్టున్నారు. ఇప్పుడు చూడు భరత్, ఇప్పుడు వైట్గా పడ్డావు భరత్ అంటే ఏం పడలేదులే, నాకేం అవసరం లేదు అని అయితే అంటున్నాడు భరత్. అయితే మేము ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. స్టార్టర్స్ అయితే వచ్చేసాయి. ఈ లోపల మా ఆయన అంటే ఇది ఐరాకి వెళ్ళాము. ఐరా ఎక్కడ అంటే రెయిన్ ఉంది కదా, So cinema hall Rain, so దాంట్లో అయితే ఉందన్నమాట. స్టార్టర్స్ అయితే పర్లేదు బాగున్నాయి. మా ఈ లోపల మా ఆయన అయితే ఆర్డర్ ఇచ్చేసాడు. మేము గుడి దగ్గర నుంచి వెళ్ళేటప్పటికి ఫ్రెంచ్ ఫ్రైస్ చూడండి మా కన్నయ్యకి, వాడికైతే చాలా ఇష్టము ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే. మా సుదీక్ష అయితే తినలేదు, ఏమో మరి ఏమే అంటే వద్దు అని అంటుంది. ఇక్కడ చూడండి మా ఆయన, ఏమండి మేమందరం వీడియో తీసుకున్నాము, నిన్ను తీయలేదండి అంటే అయితే తీసుకో అయితే మంచిగా పడేటట్టు చూడు అని అంటున్నాడు. ఈ లోపల నాన్స్ చెప్పాము, ఆ నాన్స్ ఏంటో కొంచెం మాడిపోయి ఉన్నాయి. పర్లేదు కొంచెం తిన్నాము, మరీ అంతగా ఎక్కువ అయితే తినలేదు. ప్ర అందరం ఒక్కొక్క నాన్ అయితే తీసుకున్నాము. కర్రీస్ అయితే బాగున్నాయి. ఇక్కడ చూడండి మా పూజీ ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ చెప్పుకుంది. దానికి చాలా ఇష్టం అట, చాలా తక్కువ తింటుంది. నాన్ వెజ్ అయితే అస్సలు తిందది. మేమందరం తింటాము, మేము తింటాం కానీ ఫ్రైడే రోజు వెళ్ళాం కదా, సో అందుకనేసి నాన్ వెజ్ అయితే మేము తినలేదు. మా ఆయన భరత్ ఒక్కడే తిన్నాడు. ఇక్కడ చూడండి బిల్ ఎంత అయిందో. అందరం కడుపు నిండా కూడా తినలేదు కానీ ఆరు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు అయింది. మా అత్తమ్మ అయితే వామ్మో ఏం తిన్నామని ఇంత అయిందనింది. చూడండి స్పెషల్గా ఏదైనా చెప్పుకుందామని ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్, ఆ ఐస్ క్రీమ్ కూడా తినేసి బయలుదేరేసాము. కన్నయ్య వీడియో అంటే అత్తా నేను వస్తాను అత్తా అన్నాడు. మా సమయం వాళ్ళు అయితే కార్లో వెళ్ళిపోయారు, నేనైతే మా ఆయనతో వెళ్ళాను. నచ్చిందా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.